Welcome to VEGA 9 news. Doctor BR Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలంలో ప్రసిద్ధిగాంచిన విఘ్నేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో శుక్రవారం ఉదయం విఘ్నేశ్వర స్వామి పాదాల చెంతన వేగా తెలుగు 9 న్యూస్ లోగోను ఆవిష్కరించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస్తో ఆలయ ప్రతిష్ఠ గురించి వేగా తెలుగు 9 న్యూస్ ప్రతినిధులతో ఆలయ విశిష్టతలో వివరించారు. ఈ కార్యక్రమంలో వేగా తెలుగు 9 న్యూస్ డైరెక్టర్లు SNV Lakshmi, Ganta Lalitha, managing director Satish, ప్రజా ఆశయం పత్రిక editor Rajiv Gandhi, Vega Telugu 9 news bureau Nagakishore, Vega Telugu 9 Konaseema incharge Raju, Vega Telugu 9 channel సిబ్బంది పాల్గొన్నారు.
వరసిద్ధి వినాయక ఆలయంలో ఈరోజు ప్రత్యేకంగా ఆ పూజలు నిర్వహించుకుని VEGA 9 Telugu news channel ఈరోజు ప్రారంభించిన సందర్భంగా ఈ అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి ఆలయ ప్రతిష్ఠ గురించి ప్రధాన అర్చకుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేశారు. సార్, ప్రస్తుతంగా ప్రధానంగా ఆలయానికి సంబంధించిన ఎటువంటి విశేషతలు ఈ ఆలయానికి ఉన్నది ఒకసారి మా వేగా 9 న్యూస్ ఛానల్ ద్వారా ప్రేక్షకులకు తెలియజేస్తారు.
ముందుగా మీ ఛానల్కి స్వామివారి ఆశీస్సులు. ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేన సాదనం గణపతి ఆశీర్వచన సిద్ధిరస్తు. స్వామివారు దక్షిణముఖుడు. విశిష్టత ఏమిటయ్యా అంటే కనుక ఆది గణపతి అయినవిల్లి గణపతి అంటారు. అంటే మొట్టమొదటి గణపతి ఎవరయ్యా అంటే కనుక మా స్వామివారు. ఎలా అంటే దక్షయజ్ఞం జరిగిందే కథంతా మీకు తెలియందే కదా. ఆ దక్షయజ్ఞం ద్రాక్షారామంలో జరిగిందండి. అది పాడైపోయిన తర్వాత అంటే వీరభద్ర రావడం, దక్ష ప్రజాపతి తల ఖండించేయడం, తల పట్టుకెళ్ళి హోమగుండంలో వేయడం జరిగింది. తర్వాత దక్ష ప్రజాపతి భార్య ఈశ్వరుని ప్రార్థించగా హోమం పూర్తి చేయమన్నారు. అప్పుడు ఆయనకి మేక తలకాయ సృష్టించారు. సరే, సగం మనిషి సగం జంతువుతో సమానం కదా, ఇతనితో ఎలా జీవించాలి అన్నప్పుడు యజ్ఞం పూర్తి చేయమన్నాడు. ఆగమపూజ్యో గణాధిప, ఏ పూజ చెయ్యాలన్నా గణపతి పూజ చేయకుండా ఏ పూజ చేయం. అలాంటి సమయంలో దక్ష ప్రజాపతి ఎక్కడ వినాయక స్వామి వారి పూజ చేద్దామని చెప్పి ఈ అరణ్యంలో తిరుగుతూ ఉండగా అప్పటికే స్వామివారు దక్షిణముఖంగా వెలిసి ఉన్నారు. అప్పుడు ఆ దక్ష ప్రజాపతి స్వామివారిని చూసి పూజించిన తర్వాత ఆయనకు వరం ఇచ్చారు. అందుకని వరసిద్ధి వినాయకుడు అని నామకరణం. అలాగే ఈ క్షేత్రంలో క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి, బాలాలయాలు అంటారు అన్నమాట, ఉపాలయాలు అంటారు వాటిని. ఈశ్వరుడు అమ్మవారు, అలాగే శ్రీదేవి భూదేవత కేశవ స్వామి. ఇది పంచాయతనము, అంటే 5 దేవాలయ సముదాయం అండి ఇది. అలాగే క్షేత్రంలో విశేషంగా ప్రతిరోజు కూడా లఘున్యాసాభిషేకములు, అక్షరాభ్యాసాలు, అన్నప్రాసన, నామకరణాలు జరుగుతూ ఉంటాయి. వేలాది మంది భక్తులు వచ్చి రోజు దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ విశేషం ఏంటంటే కనుక లక్ష్మీ గణపతి హోమం.
ఎవరైతే ఈతి బాధలతో కొన్ని కష్టాలుంటాయి, ఆ కష్టాలన్నీ పోవడం కోసం ఆ హోమం చేయించుకుంటారో వారి ఈతి బాధలన్నీ తొలగిపోయి సర్వసుఖాలు అనుభవిస్తూ ఉంటారు. ఈ స్వామికి ఇంకో పేరు ఏమిటి అంటే నారికేళ్ల స్వామి అని. ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు ముందు 5 కొబ్బరికాయలు కొట్టి స్వామివారి దగ్గరికి వచ్చి మాకు ఈ కోరిక ఉంది స్వామి అని మొక్కుకుంటే కనుక ఖచ్చితంగా తీరుతుంది. తీరిన తర్వాత మనం మొక్కుకున్న కాయలు 100 అవ్వచ్చు, 1000 అవ్వచ్చు, ఎవరి ఓపిక వారిది. అలాగే ఈ క్షేత్రంలో గణపతి నవరాత్రులు చాలా విశేషంగా జరుగుతాయి, లక్షలాది మంది వస్తారు. అలాగే దేవీ నవరాత్రులు, కార్తీక మాసం. ఇంకా విశిష్టమైనది ఏమిటయ్యా అంటే కనుక సంక్రాంతి పండుగ 3 రోజులు కూడా ఎన్ఆర్ఐస్ కూడా వచ్చి స్వామివారిని దర్శనం వెళ్తూ ఉంటారు. అలాగే సప్త నదీ జలములతోటి 1,00,000 కలముల వితరణ అని చెప్పి ఒక ఫిబ్రవరి నెలలో జరుగుతూ ఉంటుంది, ఇంచుమించు మాఘమాసం జరుగుతూ ఉంటుంది. ఆ 1,00,000 కలములు స్వామివారి చెంత ఉంచి విద్యార్థిని విద్యార్థినికి పంచిపెడుతూ ఉంటారు. వాళ్ళకు మనోధైర్యం పెరిగి పరీక్ష ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది స్వామివారి దయతో. ఈ క్షేత్రంలో ఇదంతా ఒక ఎత్తు అయితే అన్నప్రసాదం స్వామివారికి చాలా విశేషంగా వేలాది మంది వచ్చి ప్రసాదం తిని స్వీకరించి వెళ్తూ ఉంటారు. అలాగే యావన్ మంది భక్తులు కూడా స్వామివారిని దర్శించుకుని స్వామివారికి కరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతూ సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.